గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఈ గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరి భక్తులకు శిష్యులకు ఉండాలని కోరుతున్నాం. మరి మనం ఈ గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటున్నాము, ఈ రోజునే, ఈ పౌర్ణమి రోజునే ఎందుకు జరుపుకుంటున్నాం, దీని విశిష్టత ఏంటి అనే విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. వ్యాసుడు జన్మించినది ఈ రోజు అనగా ఆషాఢమాసం శుక్లపక్షం పౌర్ణమి తిథిలో వ్యాసుడు జన్మించాడు. ఈయన 4 వేదాలను బోధించారు. అంతేకాకుండా మహాభారతం వంటి మహాగ్రంథాలు కూడా రచించారు. అందుకే ఈయన జన్మించిన రోజున మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాం. దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మరి గురు పౌర్ణమి రోజున శిష్యులందరూ వారి గురువు గారిని నమస్కరించుకుంటారు. మరి మనందరి జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక గొప్ప గురువు, మనందరికీ తెలిసినది. వారు ఈ సమాజాన్ని ఉద్ధరించారు. వారి చరిత్రలో అనేక విషయాలు మనకు తెలుస్తున్నవి. వాటిలో 3 విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ 3 విషయాలు చాలు వారు ఎటువంటి గురువుగా ఈ సమాజంలో నిలిచారని తెలపడానికి. మొదటిది వచ్చేసి, ఆ కాలంలో స్త్రీలకు విద్యాభ్యాసం ఉండేది కాదు. కానీ స్వామివారు స్త్రీలు కూడా గొప్పవారే, వారు కూడా సమర్థులే అని చెప్పి ధర్మిరెడ్డి అయిన అచ్చమ్మకు జ్ఞానోపదేశం చేశారు. ముత్యమ్మకు షట్చక్ర యోగాన్ని బోధించారు. అంతేకాకుండా స్వామివారి కాళికాంబ సప్తశతిలో తల్లి గురించి ఎంతో గొప్పగా చెప్పారు. అదే నేను ఈ శ్లోకాన్ని ఎన్నో ప్రసంగాల్లో కూడా చెప్పి ఉన్నాను. అదే తల్లి తండ్రి గురుడు దైవములందు నా తల్లి పూజ ముఖ్య ఎల్లరకు సృష్టికంతటికి స్త్రీ ప్రధానము కదా కాళికాంబ హంస కాళికాంబ. అంటే తల్లి తండ్రి గురువులో ముందుగా మొక్కవలసినది తన తల్లికే, పూజించవలసినది తన తల్లికే. ఈ సృష్టిలో స్త్రీ ఎంతో ప్రధానము, ఎంతో గొప్పది అని స్వామివారు తన శ్లోకం ద్వారా మనకు తెలియజేశారు. ఇలా స్త్రీలకు విద్యను అందించి ఒక గొప్ప గురువుగా నిలిచారు. మరి రెండవది ఏమిటంటే, కుల మతాలకు వ్యతిరేకంగా ఉండి ప్రతి ఒక్కరిని ఆదరించి సంస్కరించి శిష్యులుగా స్వీకరించి సన్మార్గంలో నడిపించున్నారు స్వామివారు.
ఉదాహరణకు వేమిరెడ్డి అచ్చమ్మ, ముత్యమ్మ తన శిష్యుడైన ప్రియ శిష్యుడైన సిద్ధయ్యను స్వీకరించి జ్ఞానోపదేశం చేశారు. అంతేకాకుండా హరిజనుడైన కక్కయ్య, క్షత్రియుడైన ఆనంద భైరవయోగి, బ్రాహ్మణుడైన అన్నాజయ్య, ఇలా వివిధ కులాల వారిని స్వీకరించి సమతామూర్తిగా కీర్తింపబడ్డారు. అంతేకాకుండా స్వామివారు కాళికాంబ సప్తశతిలో చెప్పినటువంటి ఈ శ్లోకం, కులము కులమటంచు గునిగేడి పెద్దలు చూడరైరి తొల్లి జాడలు, మునులు పుట్టువులకు మూలమే లేదండ్రు. కులము గురించి మాట్లాడుకుంటూ ఉంటాము, కొట్లాడుకుంటూ ఉంటాము. మునులు ఋషులకే కులము లేదు, వారికి మూలమే లేదు. అటువంటి వారికే లేనప్పుడు మనకెందుకు ఈ కుల భేదాలు, మనమెందుకు కొట్టుకోవడము అని స్వామివారు చెప్తున్నారు. నిజానికి స్వామివారు తన కాలజ్ఞానంలో ఇంద్రియాల గురించి చెప్పారు. అక్కడి నుంచి ఇంద్రియాల గురించి, అంతేకాకుండా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచకోశాలు, ఇటువంటి విషయాల గురించి స్వామివారు కాలజ్ఞానంలో వివరించి ఉన్నారు. అక్కడి నుంచి మనం ఒక విషయాన్ని గ్రహించవచ్చు. అది ఏమిటంటే, ఈ శరీరం అనేది ఆ పంచ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇంద్రియాలు, పంచకోశాలు, ఇటువంటి వాటితోనే మన శరీరము నిర్మించబడింది. మరి ఈ శరీరానికి కులభేదం లేదు, కేవలం మనలో ఉన్న మనసుకే. ఈ మనసుకి ఎప్పుడైతే కులభేదం అనేది కలుగుతుందో మనలో ఉన్న సమానత్వాన్ని మనం పెంచుకోవచ్చు, అందరినీ ఒకే స్థితిలో చూడవచ్చు. అందుకే స్వామివారు చెప్పారు, మనసులో నొదిగి మాయయుండు అని. మనసులో మాయ ఉంటుంది. ఆ మాయ క్షణకాలం కూడా నువ్వు దానిని గమనించకపోతే అది నీ మనసును చెడు మార్గంలో పోవడానికి సూచిస్తుంది. అందుకే మనసును నిరంతరం గమనించాలని స్వామివారు చెప్పారు. ఇంకా మూడోది వచ్చేసి బ్రహ్మజ్ఞానం. అనగా మన పుట్టుక అర్హత కాదు, సాధనతో బ్రహ్మజ్ఞానాన్ని కూడా పొందవచ్చు. మనం ఎక్కడ పుట్టాము, ఆ కులంలో పుట్టాము అనేది కాదు, మనము సాధనతో బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని స్వామివారు తెలిపి ఉన్నారు. నిజానికి ఆ కాలంలో దళితులకు విద్య ఉండేది కాదు. స్వామివారు వారిని ఆదరించి జ్ఞానోపదేశం చేసి అది తన శిష్యుడైన కక్కయ్యకు, అంతేకాకుండా తన భార్య ముత్యమ్మకు షట్చక్ర యోగాన్ని బోధించారు. వారికి జ్ఞానోపదేశం చేసి వారిని బ్రహ్మజ్ఞానాన్ని దర్శింపజేశారు. అందుకే స్వామివారు ఒక గొప్ప గురువుగా ఈ సమాజంలో ఉన్నారు. అందుకే వారిని సమతామూర్తిగా కీర్తించబడ్డారు. అంతేకాకుండా వారు సంఘ సంస్కర్తగా కూడా కీర్తించబడారు. అందుకే వారిని జగద్గురువు అని కూడా అంటారు. మరి జగద్గురువు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ జరిగే గురు పౌర్ణమి కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.